M news కి స్వాగతం. మండపేటలో రైతులు, పాడి రైతులు MANDAPETA శెట్టిబలిజ కళ్యాణ మండపంలో జరిగిన నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు జనసేన పార్టీ ఇన్ఛార్జి వేగుళ్ల లీలాకృష్ణ, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, టీడీపీ నేత వంకా సాయి కుమార్ బాబు. వీరు రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ పంట కాలువలు పూడిపోయిన ఈ ఐదు సంవత్సరాలు పూడికలు తీయని వైసీపీ అసమర్థ పాలనను దుయ్యబట్టారు. ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులకు, పాడి రైతులకు కలిగే లబ్ధిని వివరించారు. అలాగే రైతులను ఇబ్బంది పెట్టేందుకే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేసేందుకు జగన్ ప్రభుత్వం రెడీ అయిందని, ఈ చట్టాన్ని ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేస్తామన్నారు. ఎంపీ అభ్యర్థి హరీష్ మాధుర్, ఎమ్మెల్యే అభ్యర్థి వేగుల జోగేశ్వరరావుకు రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి వారిని గెలిపించాలని రైతులకు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు ఏ రాజకీయ పార్టీ కూడా రైతులతో సమావేశం ఏర్పాటు చేయలేదు. మండపేటలో మొట్టమొదటిసారిగా మన ఇంటి సీను వీళ్ళందరూ మధ్యాహ్నం వస్తే నాకు చాలా ఆనందంగా అనిపించింది. కానీ మీరు ఒకటి గమనించాలి, రైతుల మీటింగ్ అనేది ఒకటి జనం తక్కువ వస్తారు. మీరందరూ కూడా అదే పరిస్థితి. రేపు ధాన్యం, మీరు ధాన్యం అమ్మి డబ్బులు కొడితే గతంలో వారం రోజులకు మూడు రోజులకు వచ్చి ఇవాళ ఇరవై ఒక్క రోజులు మినిమం చేశారు. ఎంతో రైస్ మిల్లర్ గారు ఆయన ఉన్నాడు, ఆయన చెప్పారు ఇరవై ఒక్క ఇరవై ఒక్క రోజు దాకా డబ్బులు రావట్లేదు. ఈవేళ అందరూ కూడా డైరెక్ట్ గానే ధాన్యం అమ్మేసుకుంటారు. ఈ ఐదేళ్లు కూడా రైతు పట్ల బాధలు అన్నీ కాదు. ఇది ఎక్కడో మా వల్లూరులో ధాన్యం కొట్టించుకుంటే అది ఎక్కడికో వెళ్తుంది, అది రాజానగరం రైస్ మిల్లు. మండపేట గొల్లపుంతలో ధాన్యం కొట్టించుకుంటే మీకు ఎక్కడో ఉన్న ఈతకోటలో రైస్ మిల్లుకి వెళ్తుంది. పక్కన ఉన్న మిల్లుకి రావట్లేదు, మా రైతుకు ఆ మిల్లుకు. అంత దుర్మార్గమైన పరిస్థితి. రైతుకి ట్రాన్స్పోర్ట్ డబ్బు ఇవ్వాల్సి ఉంటే ఆ ట్రాన్స్పోర్ట్ డబ్బు దాదాపు కోట్లాది రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసుకుని డ్రా చేసి తీసుకున్నారు. అటువంటి దుర్మార్గమైన నాయకులు ఇక్కడ ఉన్నారు. దానికి ఎవరో తెలుసా కారణం? ఇప్పుడు ఎండోమెంట్ కమిషనర్ గా ఉన్న సత్యనారాయణ, తోట త్రిమూర్తులు. దాదాపు కోట్లాది రూపాయలు. మీకు ఎలా తెలుసు? నేను ఆర్టీఏ పెట్టాను. ఆర్టీఏ పెడితే త్రిమూర్తులు అప్పుడు నాతో స్నేహంగా ఉన్నాడు. నువ్వు అది తీసేవాలని అడిగాడు నన్ను ఫోన్ చేసి. వాళ్ళ దగ్గర దాదాపు కోట్లాది రూపాయల డబ్బులు ట్రాన్స్పోర్ట్ డబ్బు దోచుకుంటా ఉన్నారు. ఈ వాళ్ళకే రైతులకు రావాల్సిన డబ్బు రావట్లేదు, రైతు ధాన్యం అమ్ముకుంటే నాలుగేళ్ళు ఐదేళ్ళ నుంచి దుర్భరమైన పరిస్థితి. మీ అందరినీ నేను కోరుకునేది ఒకటే. రెండోది, మన ఆస్తులు, రైతులు అన్న వాళ్ళకి మన ఆస్తుల మీద బ్రిటిష్ వాడు కూడా వాడు ఫోటో వేసుకోలేదు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటో వేసుకుని, సర్వే రాళ్ళ మీద ఆయన ఫోటో వేసుకుని, మళ్ళీ మన పొలం ఓ సెంటు రెండు సెంట్లు తక్కువ, ఎల్పి నెంబర్ సరిగ్గా ఉండదు, ఎవడన్నా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాక రెండు సెంట్లు తక్కువ ఉంటుంది. ఇవాళ సెంటు లక్ష రూపాయలు అయిపోయిన రోజుల్లో సెంటు తగ్గించుకుని రిజిస్ట్రేషన్ చేయాలంటే ఎంత బాధ. మళ్ళీ ఇరవై ఒక్క రోజు తిరిగి అవన్నీ సరి చేసుకుంటే మన అవ్వని పరిస్థితి. నా మా ఊర్లో మా పొలాలు పక్కోడి పడిపోయి, పక్కోడి పొలాలు మాకు పడిపోయినాయి. ఇంత దారుణమైన పరిస్థితి. ప్రతి చోట మనకి ఏది కూడా సౌకర్యం లేదు, ప్రతిదానికి ఇబ్బంది పడతా ఉన్నాం. కానీ రైతులు ఎవరు రోడ్డు ఎక్కరు, రైతులు రోడ్డు ఎక్కాలి, రోడ్డు ఎక్కితేనే ఏ సమస్య అని తీరుతుంది. కానీ ఎవ్వరు కూడా స్పందించరు. ఏంటో మరి ఇక్కడ ఏంటంటే ఇక్కడ కార్మిక వ్యవస్థ లేదు కాబట్టి ఇక్కడ యూనియన్లు ఉండవు కాబట్టి రైతులకు యూనియన్ ఉండదు. ఇక్కడ ఉన్న పరిస్థితి అది. దాన్ని మీరందరూ గమనించి రాబోయే రోజుల్లో రైతులు చైతన్యం చేసి, ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు మూడు రోజులకు ధాన్యం ఇచ్చి డబ్బులు ఇచ్చేసేవారు. ఏదో చిన్నదో పెద్ద పొరపాట్లు జరిగి ఉంటే ఎప్పుడు కూడా జరగలేదు నేను చెప్పను, కానీ అంతకంటే దారుణంగా జరుగుతుంది ఇవాళ. దాన్ని మనందరం గమనించుకుని రైతుకి ఎవరొస్తే మనం సుఖంగా ఉంటాం, ఏ ప్రభుత్వం వస్తే సుఖంగా ఉంటుంది, ఏ ప్రభుత్వం వస్తే డబ్బులు వస్తాయని చెప్పి మీరందరూ గమనించి వాళ్ళందరికీ కూడా ఓట్లు వేయాలని చెప్పి మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ, రేపు పొద్దున్న మీ రైతులందరూ మీ పక్కింటికి వెళ్ళి చెప్పండి, ఇక్కడ రానటువంటి వాళ్ళకి చెప్పండి, మన పంట పొలాల మీద మన హక్కుల మీద ఆయన ఫోటో ఏంటి, మన ధాన్యం అమ్ముకుంటే ఎన్ని రోజులకి చేస్తున్నారు. గతంలో ధాన్యం బంగారం ఒకటే రేటు. ఇక్కడ చాలా మంది రైస్ మిల్లు ఉండేవారు. వాళ్ళందరూ షావుకారు మా ఊర్లో ధాన్యం దూయమంటే ముందు ధాన్యానికి ఇంటి సీన్ ఉన్నాడు ఎతను రైస్ మిల్లు, ధాన్యం కంటే ముందు డబ్బులు వచ్చి ఇంటికి, ఎందుకంటే ధాన్యం తర్వాత దూసుకెళ్ళేవారు. ఇవాళ ధాన్యం అమ్ముకోవాలంటే దుర్భరమైన పరిస్థితి. ఇవన్నీ మీరు గమనించి ఓట్లు వేయాలని కోరుకుంటూ, నేను కంట్రీలో కొంచెం డోర్ టు డోర్ ఒక ముప్పై ఇళ్ళకి వెళ్ళాలి కాబట్టి టైం పది లోపల క్లోజ్ చేయాలి కాబట్టి నన్ను వెళ్ళడానికి అనుమతించమని మీ అందరినీ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటూ ఈ సభను ఉద్దేశించి నేను అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులు ఎంత ఇబ్బంది పెట్టారో మీరు చూశారు. మన రాజ రాజధాని కోసం సుమారు మూడు వేల మంది రైతులు మొత్తం ముప్పై మూడు వేల ఎకరాల ల్యాండ్ పూలింగ్ మీద రైతులు ఇవ్వడం జరిగింది రాజధానికి. రైతులు త్యాగం చేయబట్టే రేపు పొద్దున్న మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతో రైతులు అందరూ త్యాగం చేస్తే వాళ్ళు ఎంత హింస పెట్టాడో మన కల్లా చూసాం. ఇది పేమెంట్, రైతుల పేమెంట్ గతంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో తోలు వెంటనే వన్ వీక్ టెన్ డేస్ మనకు పేమెంట్ అయ్యేది, పది రోజుల లోపే. మన తొలకరలో చూసాం, రెండు నెలలు మూడు నెలలు కూడా పడినాయి పేమెంట్లు. అంటే మన రైతుల సొమ్ము కూడా వాడేసుకుంటున్నాడు ఆయన. మన పా పాడి రైతులు ఇలా ఎక్కడున్నా గుజరాత్ అమూల్ డైరీతో ఒప్పందం పెట్టుకుని వాళ్ళ దగ్గర కొన్ని కోట్లు లంచాలు తీసుకుని మనకున్న డైరీలన్నీ కూడా నిర్వీర్యం చేశాడు ఈయన. సంగం డైరీ కానీ, ఇలా విశాఖ డైరీ కానీ మన రైతుల సొంత ఆస్తులు ఈ డైరీలన్నీ కూడా నిర్వీర్యం చేసి ఎక్కడ గుజరాత్లో అమూల్ డైరీతో ఒప్పందం పెట్టుకున్నాడు. మరి విశాఖ డైరీ ఉంది, మన ప్రభుత్వం ఉంది, మన దాన్ని బాగు చేయొచ్చు కదా, మన రైతులు కదా దాని ద్వారా మేలు చేయొచ్చు కదా. చేయకుండా ఎక్కడ అమూల్ డైరీతో ఒప్పందం చేసుకోవడం అంటే ఇంకేంటంటే ఏదన్నా ఆయనకి ఇన్కమ్ జనరేట్ అవ్వాలి తప్ప రైత లేదా వ్యాపారస్తులు ఎవరు అనవసరం. అదే రకంగా మన బాబురావు చెప్పారు, మన రావుల చెరువు మన రైతు సోదరులందరూ కూడా చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ముందు ఆరు నెలల లోపలనే దానికి సమస్య పరిష్కారం చూపిస్తానని చెప్పి, దానికి పూర్తి బాధ్యత మన ఎమ్మెల్యే నేను తీసుకుంటానని చెప్పి, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను చైర్మన్ చేశాను. నా హయాంలో మన అంకసాని చెరువు డెవలప్ చేసాం పార్క్ కింద. ఏ రకంగా డెవలప్ చేసాం, అది రైతులకి ఎవరికి కూడా రేవుకి ఇబ్బంది లేకుండా ముందు రేవు డెవలప్ చేసిన తర్వాత పార్క్ డెవలప్ చేసాం. అది తర్వాత పాడిపోయిన రైతులు ఉంటే అడగచ్చు మీరు. ముందు మనకి గేరు రేవులోకి వెళ్ళేలాగా రేవు డెవలప్ చేసిన తర్వాత మన పార్క్ పైన డెవలప్ చేసాం. అదే రకంగా ఈ మన రావుల చెరువు కూడా మన రైతు సోదరులకు ఇబ్బంది లేకుండా దాన్ని ఆ రేవుని మన గేదెలకి ఇబ్బంది లేకుండా చేస్తా అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇందాక ఇంకోటి అడిగారు మన రైతులకి ఏదైనా లోన్ టైప్లో ఇవ్వాలని చెప్పి. మన ప్రభుత్వంలో అంటే మన MANDAPETA లో చాలా పెట్టుకోలేదు, మన గ్రామాల్లో పెట్టుకున్నారు. ఏడిద, మారేడుపాక, ద్వారపూడి, ఇలా కేశవరం అదని గోశాల కింద సబ్సిడీ మీద లోన్ ఇవ్వడం జరిగింది. అంటే పాడి ఉత్పత్తి పెంచడానికి అంటే ఎలా గోశాల అంటే ఎలాగంటే పది లక్షల స్కీమ్ అండి అది. పది లక్షలు గవర్నమెంట్ ఇస్తుంది, అంటే అందులో ఐదు లక్షల సబ్సిడీ, ఐదు లక్షల లోను, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో గోశాల కింద సుమారు మన నెల్లూరులో నూట యాభై మంది గోశాల కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే మనకు మూడు మండలాల్లోనూ, మన టౌన్లో తక్కువ ఎవరు పెట్టుకోలేదు టౌన్లో, మన మూడు మండలాలు కూడా నూట యాభై మంది రైతు సోదరులు గోశాల తీసుకున్నారు. అంటే ఐదు లక్షల సబ్సిడీ ఇచ్చింది దానికండి, ఐదు లక్షలేమో లోను.
అదే రకంగా ఖచ్చితంగా మన ప్రభుత్వం రాగానే రైతుకి ఎప్పుడు అండగా ఉండదు తప్ప ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ని నిర్వీర్యం చేయడు. నిజంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తుంటే సుమారు మూడు లక్షల ఎకరాలకి రైతులు బాగుపడేవారు. ఇవాళ దానికి అనుసంధానం పట్టిసీమ, ఇవాళ కృష్ణా డెల్టా మొత్తం ఎడారైపోయింది. ఒక వెయ్యి పన్నెండు పదిహేను వందల కోట్లతో పట్టిసీమని ఆవేళ చంద్రబాబు నాయుడు గారు టేకప్ చేస్తే ఇవాళ కృష్ణా డెల్టా అంతా కూడా రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారు. దాన్ని కూడా నిర్వీర్యం చేశాడు. మొన్న యాక్చువల్ నేను కృష్ణా జిల్లాలో కూడా వ్యాపారం చేస్తాను, పురుగు మందుల వ్యాపారం. రైతులు గోల, మొన్న దాల్వా లేదు అంటే అక్కడ అలవాటు అంటే తొలకర ఉంటుంది, దాల్వా ఉంటుంది, మళ్ళీ పైర్లు వేస్తారు. మన రెండో పంట కోసిన వెంటనే పైర్లు మేజర్ అలాగే తొలకర దాల్వా కన్నా ఆ పైర్లు ఇంకా తడి కూడా అంద అందలేదు పైరు జల్లుకోవడానికి. సుమారు ఒక్కో రైతు అక్కడ పైర్ల మీద నలభై నుంచి యాభై వేలు తెస్తారు ఎకరానికి. అంటే ఇన్వెస్ట్మెంట్ ఎలా చేస్తారు, దిగుబడి ఎలా వస్తుంది. దా పట్టిసీమ ప్రాజెక్ట్ దాన్ని కూడా ఎత్తిపోతలు కూడా నిర్వీర్యం చేశారంటే ఇతను ఎంత దారుణమైన ఆలోచించాలి. సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఎంతమంది కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నారో చూశారు. కనీసం క్రాప్ ఇన్సూరెన్స్ కూడా కట్టలేదు. అలా చంద్రబాబు గారు అసెంబ్లీలో బలం మీద కూర్చుని నిరసన వ్యక్తం చేశాడు ఆ రోజున. క్రాప్ ఇన్సూరెన్స్ సుమారు ఎంత నూట ఇరవై కోట్లు ఎంత మొత్తం స్టేట్ మొత్తం మీద, అది కూడా ఎగ్గొట్టి ఆ డబ్బులు కూడా వాడుకుంటుంటే ఎంత దారుణంగా ఆలోచించాలి. అదే రకంగా మనకి ఎవరైతే కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నారో ఇవాళ మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరూ ఆయన సొంత డబ్బులతో ముప్పై కోట్ల రూపాయలు ఆయన సొంత డబ్బులు ప్రతి రైతు ఇంటికి మా ఇంటికి వచ్చి చెక్లు ఇవ్వడం జరిగింది. అందులో వన్ పర్సెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి లేదు. అంటే ఇవాళ మన కూటమి అభ్యర్థి మన పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ రైతు పక్షపాతి అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ రైతు సోదరులకు ఏమన్నా సరే మన పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పి కూటమి జనసేన తెలుగుదేశం కూడా మీరందరూ తప్పకుండా మమ్మల్ని ఆదరిస్తారని చెప్పి ఖచ్చితంగా మీరు చెప్పిన ఈ రావుల చెరువు ఏదైతే ఉందో మా ఎమ్మెల్యే దృష్టిలో పెట్టి ఖచ్చితంగా మన ప్రభుత్వం రాగానే ఒక ఆరు నెలల్లో దాన్ని శాంక్షన్ చేస్తామని చెప్పి సభాముఖం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అడిగితే నన్ను యాభై వేలు అడిగాడు. యాభై వేలు అడిగితే బాగు చేస్తానే, రైతులు బాగుంటే మనం బాగుంటాను, యాభై వేలు ఇమ్మన్నాను. పట్టుకెళ్ళని ఆ డబ్బులు ఇవ్వలేదు, గవర్నమెంట్ ఇస్తానని అన్నాడు. కాలువ కూడా బాగు చేస్తలేదు.
అండి మంచి ప్రశ్న ఇది. మన నీటి సంఘాలు ఉండి మన ప్రభుత్వ హయాంలో నీటి సంఘాల బాధ్యత తీసుకోవాలి. అది నీటి సంఘం అంటే అది రైతుల నుంచి పెట్టుకోవాలి తప్ప రాజకీయ పరంగా మా పార్టీలో ఉన్నవాడికి పదవి ఇవ్వడం కాదు. ఇవాళ చేసిన పని అదే. ఆవేళ మనం ప్రభుత్వంలో నీటి సంఘం ఎవరైతే రైతులు వాళ్ళ మీద పెట్టి ప్రతి కాలం మన జ్యోతిలో ఏం చేశారంటే బాధ్యత వాళ్ళకి అప్పచెప్పారు రైతులకి. అంటే ఇంచుమించు కలుపు మందు కొడతం కానీ జేసీబీ కానీ పెట్టి మొత్తం మా ప్రతిదీ మన నల్లూరు ట్రైన్ నల్లూరు కాలువ కానీ మన గొడ్డు కాలువ కొడతం ట్రైన్ మొత్తం చేసేవాళ్ళు. ఈరోజు రామచంద్ర కాలువ మన నల్లు డ్రైన్ నేను మేజర్ కాళ్ళు అన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఇలా మొత్తం ఐదు సంవత్సరాలు మర్చిపోయారు నన్ను. అలా పూడికి తీయడం లేదు. మన పంట బోధుల నుంచి మన గుణం ముందుకే కొంత, బూరి బూరి ముందు కొంత, మన గుణం ముందు కొంత అమౌంట్ ఇచ్చి మనం చేయించేవాళ్ళం. ఈ కౌ ఈ కౌన్సిల్ వచ్చిన తర్వాత ఆ డబ్బులు కూడా ఇవ్వడం మానేశారు. నేను చైర్మన్ కూడా ప్రతి సంవత్సరం ఇవ్వడం జరిగింది. ఇది మన బూరికి ముందుగానే గుణం ముందుగానే. అంటే వీళ్ళు ఏంటంటే పంటకాలం మొత్తం నిర్వీర్యం చేశారు. అది ఏంటంటే మీరందరూ రోడ్డు ఆందోళన చేస్తే తప్ప ఈ ప్రభుత్వం ముద్ద నిద్ర రేపు నుంచి అవసరం ఉండదు. ఖచ్చితంగా మన కూటమి ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా ఈ రైతుకి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఈ కాలువ ఇబ్బందులు అన్నీ కూడా క్లోజ్ చేస్తారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రాజెక్ట్ కానించి కింద పంట కాలువ వరకు బోధుల వరకు కూడా సంఘాలుండి రైతుకి ఏ ఇబ్బంది వచ్చినా పూడికలు తీయించడం. ఇవాళ కాలువలో ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక్కసారైనా పూడిక తీసారా? మీరు అందరూ చూడండి, ఏ పంట కాలువ పూడిక తీసారా? రైతు దగ్గర నుంచి బస్తాకి నలభై నుంచి యాభై రూపాయలు గవర్నమెంట్ తీసుకుని ఈ డబ్బుని రైతుకు ఒక పైసా ఉపయోగం లేకుండా చేస్తుంది. మళ్ళీ నీటి సంఘాలు పెట్టి మళ్ళీ రైతులకి కాలువలని వీటిని పునరుద్ధరించేలా చేస్తానని తెలుగుదేశం ప్రభుత్వం హామీ ఇస్తున్నాను.
కానీ ఖచ్చితంగా మనం మనకి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి, మనకి మంచి రోజులు రావాలి అని అంటే టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి రెండు ఓట్లు ఇస్తారు, ఓ రెండు ఓట్లు ఇస్తారు. ఆ రెండు ఓట్లని ఓ ఒకటి మనం జోగేశ్వరరావు గారికి వేసేసాం కదా అని చెప్పి అనుకుంటే రెండో రెండో ఓటు మన జోగేశ్వరరావు గారిది అవుతుంది. కానీ ఇక్కడ హరీష్ మాధవ్ గారిని కేంద్రానికి పంపించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. మన మనం ఎమ్మెల్యే అభ్యర్థి జోగేశ్వరరావు గారిని కూటమి అభ్యర్థిని గెలిపించుకుని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుని మనం మనం పంపించుకుని మనం మనం మన చంద్రబాబు నాయుడు గారికి బహుమతి ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈ రాష్ట్రంలోనే ఎక్కడ రానటువంటి మెజారిటీ మనం ఇవ్వగలిగితే మంత్రి పదవి ఎందుకే అని చెప్పి మనం అడగడానికి అవకాశం వస్తుందని చెప్పి, ఓ మా జోగేశ్వరరావు గారికి నువ్వు మంత్రి పదవి ఎందుకు అని చెప్పి నిలదీసే అవకాశం మనకు వస్తుందని చెప్పి, అది రావాలని అంటే ఖచ్చితంగా వంద వంద శాతం మనం మన ఓటింగ్ అంతా కూడా సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు కూడా రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు మీద పెట్టాలని చెప్పి ఇంకా అత్యంత మన అప్రమత్తం చేయాల్సిన బాధ్యత ఒక లాయ న్యాయవాదిగా నా మీద ఉందని చెప్పి, ఒక ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చెప్పి ఒక చట్టాన్ని అన్న ఒకసారి ల్యాండ్ టైటిలింగ్ చట్టం అని చెప్పి ఒక నల్ల చట్టాన్ని తీసుకొచ్చాడు ఈ దుర్మార్గుడు ఎవరో జగన్మోహన్ రెడ్డి. ఆయన విశాఖపట్నంలో దాదాపు వేలాది ఎకరాల మీద భూముల మీద పన్నేసి ఆ భూముల్ని చేజిక్కించుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడే భూ చట్టాన్ని మార్చేసి ఆయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకురావడం అని అంటే రెండు ఎకరాలున్న రెండు గుంచాల భూమున్న మన పత్రాల మీద ఆ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టని నేను అడుగుతున్నాను. మన సర్వే రాళ్ళ మీద ఆయన ఫోటో పెట్టని అడుగుతున్నాను. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఖచ్చితంగా మన భూముల్ని ఈ రోజు నాకు ఒక ఎకరం ఉంటే ఒక ఎకరం ఉంటే ఆ చట్టంలోని మాటలు ఏంటంటే మీకు వివరంగా చెప్పాలి. దాన్ని ఇంకా సివిల్ కోర్టుకి వెళ్ళడానికి ఎక్కడ అవకాశం లేదు. సివిల్ కోర్టుకి రెవెన్యూ అధికారులు తప్పు చేస్తే సివిల్ కోర్టుకి వెళ్ళి మనం దాన్ని సరి చేసుకునేవాళ్ళు. కానీ ఈ రోజున సివిల్ కోర్టులు కూడా వెళ్ళడానికి అవకాశం లేకుండా ఆ చట్టాన్ని తయారు చేసి మనమంటా రెండు సంవత్సరాల లోపల మన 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 పాస్బుక్, టైటిల్ డీడు, మరి అక్కడ వన్ బి రిజిస్టర్ అన్ని కూడా కరెక్ట్గా మన పేరు మీద ఉన్నాయో చెక్ చేసుకోవాలంట. చెక్ చేసుకోకపోతే ఎవరికైనా రాసేస్తే, ఓ ఈ తోట త్రిమూర్తులు లాంటి దుర్మార్గుడు ఓ ఆ భూమిని నా మీద రాసేయని చెప్పానంటే ఈ దుర్మార్గుడు రాసేయడానికి అవకాశం ఉన్నది. అధికారులు ఎవరి చేతిలో ఉంటారు? ఎవరు ఎవరి చేతిలో ఉంటారు అధికారులు? ఏ గవర్నమెంట్ అధికారులు ఉంటే ఆ చేతిలో ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి దుర్మార్గుడు కానీ వస్తే మన భూములన్నీ మన చేతిలో ఉంటాయా? దోపిడీకి గురవుతాయని చెప్పి ఈ ల్యాండ్ టైటిల్ చట్టాన్ని కూడా గౌరవ ముఖ్య మన కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రద్దుపరిచి రెండో సంతకం దాని మీద పెడతారని చెప్పి హామీ ఇచ్చాడు. కాబట్టి ఖచ్చితంగా మనకు ఒక రక్షణ ఏర్పడుతున్నట్టు, మన భూములకి మన ఆస్తులకి ఒక రక్షణ ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం కూటమినే తెచ్చుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉందని చెప్పి మన రైతులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు తక్కువ మంది అయినా కానీ వేలాది మంది రైతులు ఈ నియోజకవర్గంలో ఉండడానికి అవకాశం ఉంది. రేపటి నుంచే మేము రైతుల దగ్గరికి మీరందరూ ఒక క్యాంపెయిన్గా ఏర్పడి దాదాపు ఒక పది మంది కలిసి, మరి తక్కువ సమయం ఉన్నది కాబట్టి మీరు ఐదు ఐదు ఐదులు ఒక మండలాన్ని మరి మన యూనిట్గా తీసుకుని నా రైతులందరూ కూడా ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి, ఒరే బాబు మన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి వస్తే మన భూములు అన్ని కూడా లాగేయడానికి అవకాశం ఉన్నది, మనం చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకోవాలి, మన సంక్షేమం రావాలన్నా చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకోవాలి, మన చేలకి నీరు పారాలన్నా ఏ అడ్డంకి లేకుండా పారాలన్నా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకోవాలి. ఇలాంటి దుర్మార్గుని తీసుకొస్తే మన భూములన్నీ కాజేస్తాడు వీడు. ఇలాంటి వాళ్ళని తీసుకురాకుండా మనం ఖచ్చితంగా మనం మన పిల్లల ఓట్లు, మన కుటుంబాల ఓట్లను కూడా మనం అభ్యర్థి జోగేశ్వరరావు గారికి సైకిల్ గుర్తు మీద పడాలి. రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీ ఇచ్చి ఆయన మంత్రిగా చూడవలసిన బాధ్యత నా రైతులందరి మీద ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఈ
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.